హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక రైతు పొలంలోకి అయితే వచ్చానండి. ఈయన KNM 1638 పైరు అయితే వేస్తున్నాడు. ముందైతే కొడుతున్నాడు. ఆ ముందు ఏ మందు కొడుతున్నాడా, ఏ తెగులుకు కొడుతున్నాడా మీకైతే ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. నా వీడియో లాస్ట్ వరకు చూడండి, చూసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా తెగుళ్ళు అయితే చూద్దాం, తర్వాత మందులు ఏ మందులు కొట్టేది తర్వాత చూపిస్తాను. ముందు తెగులు అయితే చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే జింక్ అయితే మొత్తం ఆకంతా జింకు గిటక బారిపోయిందండి గంట అయితే. ఈ జింకులోనే మళ్ళీ మోంపిప్పి, మోము కూడా ఎలా ఎండిపోయిందో చూడండి. మోంపిప్పి తర్వాత జింకు. ఈ జింకు లోపం వల్ల పైరు కూడా మొత్తం గిటక బారినట్టు మొత్తం అయితే ఉందో చూడండి, పొట్టిగా అయితే అయిపోయింది. ఇప్పుడు మీకైతే ఒకటే పొలంలో జింకు కర్రలు చూపించాను, జింకు లేని కర్రలు అయితే చూపించాను. అది ఒక పొలంలోనే ఇలా ఎలా మార్పులు వస్తాయంటే, ఈ నీళ్లు పోక మిట్టల వల్ల కూడా, మిట్టున్నే కాడ నీళ్లు నిలవక నిలవక జింకు అయితే ఏర్పడుద్దండి.
అయింది. మనం పొలం వేసినప్పుడు పొలాన్ని చూసుకోవాలంటే మనం పిండి చల్లి తొలికోట చేస్తాం. చేసినప్పుడు కర్రలు పసుపు ఆకులు పండు ఆకులు వస్తాయి. దేనివల్ల వస్తాయి? జింకు లాభం ఎక్కువ ఉన్నా కర్రలు ఆ విధంగా వస్తాయి. దానికి మనం ఏం చేయాలా? జింకు తెచ్చి స్ప్రే చేస్తాం. జింకు తెచ్చి స్ప్రే చేసినప్పుడు ఆ కర్రలు మళ్ళీ ఏ విధంగా పచ్చంగా ఆకులన్నీ పచ్చగా మారి బాగా వస్తాయి పండు ఆకులు. అప్పుడు మనం మళ్ళీ ఒకసారి పొలం చుట్టూ తిరిగినప్పుడు, మళ్ళీ నాలుగు పక్కల తిరిగినప్పుడు శలపలు ఎలా ఉన్నాయి చూసుకుంటాం. చూసుకున్నప్పుడు సైడ్ ఆకులు గమనించుకోవాలి మనం. పసుపుగా ఉన్నాయా పచ్చగా వచ్చినాయా అని చూసుకుంటే మనకి అర్థాలు అవుతాయి. మళ్ళీ జింక్ స్ప్రే చేసుకోవటమా లేదంటే ఎండ్రకాయల పొడి ఏదన్నా స్ప్రే చేసుకోవటమా కొట్టుకున్నప్పుడు పొలం అంతా పచ్చగా వచ్చి నీట్గా రావాలంటే ఈ జింకు మటుకు వాడాలి మనం, తప్పదు. మురుగుడు చెరువు కైలికైనా పొలానికి పాబలమైన ఏదైనా సరే ఒక మురుగుడు అనేది వస్తుంది. ఈ మురుగుడు పోవాలంటే జింకు కొట్టుకోవాలి.
ఇప్పుడు మీకైతే జింకు కర్రలు అయితే చూపించానండి. ఈ రైతు వచ్చేసి ఈ జింక్ అయితే కొడుతున్నాడండి. ఇది భాగ్య జింక్ అండి. ఎకరాకు వచ్చేసి 250 గ్రాములండి ఎకరాకి. ఎకరాకైతే స్ప్రే చేస్తున్నాడు. తర్వాత మోంపిప్పు కూడా మీకైతే చూపించాను. ఈ మోంపిప్పుకి వచ్చేసి ఈ మందు అయితే కిసాన్ క్లోరా ఈ మందు అయితే కొడుతున్నాడండి. ఇది ఎకరాకు వచ్చేసి 150 ఎంఎల్ అండి. ఇది వచ్చేసి పచ్చ పురుగు, తర్వాత మోంపిప్పి, ఈ రెండిట్లకైతే పనిచేస్తుంది. ఇది జింకుకైతే పనిచేస్తుందండి. ఈ రెండు కాంబినేషన్గా ఈ రెండు మందులు కలిపి ఈరోజు ఈ రైతు అయితే పిచికారీ చేస్తున్నాడండి.
అటు నీళ్ళే అనుకుంటున్నాను.
ఈ జింకు లోపం అనేది ఎక్కువగా ఈ మురుగుడులో వస్తుందండి. ఆరుదడలో జింకు లోపం అయితే ఉండదండి. ఎక్కువగా మనం రెండు కార్లు వేస్తుంటాం కాబట్టి ఈ జింకు లోపం అనేది ఎక్కువగా వ్యాపిస్తుంది. ఈ జింకు లోపానికి మనం దుక్కులో కానీ తర్వాత స్ప్రే ముందు కానీ చేస్తే ఈ జింకు లోపం అనేది మనమైతే నివారణ అయితే చేసుకోవచ్చండి. కంపల్సరిగా జింకుకైతే మనం స్ప్రే చేయాలి. లేకపోతే ఎలాగైతే పైరు అయితే చూడండి ఎలా గిటక పారిపోయిందో, గిటక పారిపోయింది మొత్తం పైరు అయితే గంటగడ కట్టదండి. ఇక్కడ ఈ రెండు మందుల గురించి మీకైతే తెలియజేశాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.